హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. మేము ఫైనల్గా DMartకి వచ్చేసాం. మేమే DMartకి వచ్చేసాం. డైలాగ్తో ఫేమస్ అయిపోయింది కదా DMart. ఇగోండి వచ్చేసాం, ఎంట్రన్స్లో ఉన్నాం కదా. మా బ్యాగ్లో అయితే బ్యాగ్లో వేసి ఇచ్చేసారు. ఇదిగో మా వాడిని తీసుకపోతే ఆ గోల మామూలుగా లేదండి. నాకైతే అనిపించింది పిల్లల్ని తీసుకొని మాత్రం వెళ్ళకూడదండి, ఎక్కడికైనా వెళ్ళాలి కానీ మనం వెళ్ళాలి. హాలిడేస్ ఇచ్చారు, ఈ 1 మంత్ ఎలా పడాలో అర్థం కావట్లేదు. ఇక ఫైనల్గా మా వాడు గోల అయితే చూసేయండి.
ఏంటి
వాడు మొత్తం DMart అయితే ఒక మూల ఊపేసిండు.
అమ్మాయి ఫోన్ పంపించిందిరా. వచ్చిందా?
తీసుకొచ్చి ఇగో కూర్చున్నాడండి.
అంతా క్లియర్గా చేశాను.
అక్కడే పైన కూర్చోబెట్టినా సరే మమ్మల్ని అయితే ఆగమాగం చేశాడు.
చిన్నపిల్లల ఫీజు ఏది కట్టకూడదని చెప్పి వచ్చిందా?
చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఓ ఆయనకి అసలు ఎట్లా చెప్పాలో అర్థం.
చెప్పేవాడిని నిజాన్ని చూసేదే నిజం.
ఏమన్నా తీసుకునేదాకా కూడా వెయిట్ లేదు.
చూసేదే
తీసుకుందాం రా ఆగరా అంటే ఆహా నాకు కావాలి కలర్ పెన్సిల్స్ కలర్ పెన్సిల్స్ అని.
చూసేవన్నీ నిజాలు కాదు, చెప్పేవే నిజాలు.
సరే ఫైనల్లీ వచ్చేసాము.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇగోండి చూడండి, ఇక తీస్తాడు అన్నీ, ప్రతిదీ తీసుకెళ్ళిపోదాం తీసుకెళ్ళిపోదాం తీసుకెళ్ళిపోదాం, ఇదే గోల అండి. సరేలే అని చెప్పేసి డ్రాయింగ్ బుక్ ఒకటి కలర్ బాక్స్ అయితే ఇప్పించానండి. ఆహా కాదు నాకు కమ్ బాక్స్ కావాలంటాడు. మొన్న ఆల్రెడీ ఒక కమ్ బాక్స్ తీసుకొచ్చాం కదరా కార్దంటే, ఆహా కాదు కాదు నాకు ఇంకో కమ్ బాక్స్ కావాలన్నాడు. సరే అని తీసుకుందాం అంటే అది వద్దురా ఇక అని అన్నాను నేను. కలర్ పెన్సిల్స్ తీసుకోరా అంటే ఆహా కలర్ పెన్సిల్స్ వద్దు నాకు వాటర్ కలర్స్ కావాల్సి అన్నాడు. సరే అని వాటర్ కలర్స్ తీసుకున్నావా, తీసుకున్న తర్వాత దాంట్లో ఉన్న బాటిల్స్ అన్నీ పెద్ద పెద్దవన్నీ నాకు కావాలి, అవన్నీ వద్దని చెప్పి అక్కడి నుండి తిరకాసు పెట్టేశాడండి. ఇక ఏం చెప్తే వింటారు చూడండి. స్కెచెస్ అని బుక్స్ అని, డ్రాయింగ్ బుక్ చిన్నది తీసుకుందాం అంటే ఆహా కాదు నాకు పెద్ద బుక్కే కావాలి అని చెప్పేసి కూర్చున్నాడు అక్కడ. ఏం చేయాలో అర్థం కాదు. ఆ తర్వాత ఇప్పించేదాకా నేను ఇప్పేయమన్నాడు, వచ్చేదాకా ఇదే గోల అంటే ప్రతిదీ ఏది చూసినా నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి. ఏ గోల అంటే అసలు అబ్బా అసలు ఎంత టార్చర్ అంటే ఈ పిల్లలు ఉన్నారే, పెద్దవాళ్ళని అంటారు చూడండి డైలాగ్, ఆ లెక్కన ఆ పెద్దవాళ్ళేమో కానీ ఈ పిల్లలు ఉన్నారే వీళ్ళని మనం అర్థం చేసుకోరు, మనం వాళ్ళ బడ్జెట్కి మనం వెళ్ళలేము, మన బడ్జెట్కి వాళ్ళు అర్థం చేసుకోలేరు. చెప్తే నమ్మరండి. మా బిల్లు వచ్చేసి 7000 అయింది. మేము అనుకున్నది ఓన్లీ ఒక 2-3 థౌజండ్లో తెచ్చుకుందామని వెళ్ళాం. అక్కడ నుండి పోయి మొత్తం 7000 అయింది.
ఇప్పటికైనా అర్థమైందిరా బాబు.
అసలు ఆ బిల్ ఏమో కానీ ఫస్ట్ కౌంటర్ దగ్గరకు వచ్చాడు, మేమే షాక్ అయిపోయినాం అసలు.
నిజం చెప్తే ఈ ముందు బండరాయి చేసుకో, బండరాయి తీసుకొస్తాను.
ఇంకేం చేస్తాం తప్పదు కదా. అక్కడికి 1-2 బాటిల్స్ అయితే తీసాము. తీసేసిన ఇంటికి వచ్చిన తర్వాత గోల అయితే అమ్మ మామూలుగా లేదండి. ఇక అట్లా ఇట్లా చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఆహా ఒప్పుకునేదే లేదు. అదిగోండి ఇట్లా లాక్కొని పెట్టేసుకుంటున్నాడు, అన్నీ లాక్కోవడం పెట్టుకోవడం లాక్కోవడం పెట్టుకోవడం, ఇదే గోల మా ఇద్దరికి.
ఆ సార్ నేను అనుకోకుండా రీచ్ అయ్యాను. యాక్చువల్లీ మూర్తి గారు మూర్తి గారు ఆయన రాంగ్గా గైడ్ చేస్తే
అసలు ఏం చేయాలో అర్థం కాలేదండి. అదిగోండి డ్రాయింగ్ బుక్, అది కలర్ వాటర్ కలర్స్ తీసుకున్నాడు.
అది కూడా అది ఇంకా అవ్వలేదు, అప్పుడే స్టార్ట్ అయింది మాది. ఇక అవి వేసుకొని ఇక చూడండి కంబాక్స్ అంటాడు, అదంటాడు, ఇదని, అసలు ఏది చూస్తే అదే. అక్కడికి నేను దింపలేదు కిందకైతే. అసలు ఒక కిందకి దింపుంటే ఇంకా పొజిషన్ ఎట్లుండేది అని ఆలోచిస్తున్న భయంగా ఉందండి. ఏమోనండి ఇక మాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. ఏమనంటే పిల్లల్నేమో నలుగురిలో అయిపోయింది, కొట్టలేకపోతున్నాం. ఎన్ని కంబాక్స్లు తెలుసండి. ఆల్రెడీ ఆన్లైన్లో మీషోలో చూసి బస్ కంబాక్స్ తెప్పించుకున్నాడు, మళ్ళీ కార్ కంబాక్స్ అంటే కార్ కంబాక్స్. ఇదిగోండి మా మమ్మీ వచ్చేసి జార్స్ చూస్తున్నారు. ఇవి సూపర్ ఉన్నాయి బాక్సెస్ అయితే, కాకపోతే కాస్ట్ చాలా ఏమంటారు కదా, మన బడ్జెట్లో లేవండి, ఫ్రెండ్లీ బడ్జెట్ అయితే కాదు, కానీ సూపర్ ఉన్నాయి మోడల్స్ అయితే ఎక్సలెంట్. ఇట్లా ఫైనల్లీ మేమైతే అంతా తిరిగేసి వచ్చేసాం. Thank you అండి ఫర్.